గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం नमस्कार गुरुवर हां इष्मति भव गुरुवर अ आ... కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి కానీ ఎవరికి వాళ్ళు కష్టాలు నాకే ఉన్నాయి అని చెప్పి అంటే నా స్థానంలో నువ్వు ఉంటే నీకు అర్థమవుతుంది నీకేం తెలుస్తుందిలే అన్నట్టుగా ప్రతి ఒక్కరం కూడా మాట్లాడుతూనే ఉంటాం అంటే కష్టాలు సహజమైనప్పటికీ ఆ తట్టుకునే శక్తి లేక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటామని చెప్పి అనిపిస్తూ ఉంటుంది కానీ ఎంతకాలం అని ఏ కష్టాలు అనుభవిస్తాము ఏదో రకంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏదో ఒకటి ఆరోగ్యపరంగా కానివ్వండి లేదు ఏదైనా కావాల్సింది కొనుక్కోవాలి ఇంట్లోకి అన్నా కూడా దానికి తగ్గ ధనం లేక కానివ్వండి రకరకాల ఇబ్బందులు కష్టం ఉంటాయి వీటి నుంచి బయటపడాలంటే ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి తప్పకుండా చాలా మంది కష్టాలు అనేవి రకరకాలుగా ఉంటాయి కొంతమంది జాతకాలు నమ్ముతారు కొంతమంది నమ్మరు ఏదైనా సరే గ్రహస్థితిని బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది గత జన్మ కర్మ ఫలానుసారంగా మనకి ఈ జీవితం నడుస్తూ ఉంటుంది ఏదైనా సరే కర్మని మనం అనుభవించక తప్పదు కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒకే రకమైన దశలు జరుగుతుంటే అందరూ కూడా ఇబ్బందులు పడుతుంటారు ఆరోగ్యంతో ఇబ్బంది పడుతుంటారు ఇంకోళ్ళు ఇంటి యజమాన్యము ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటాడు సంపాదించింది సరిపోక రకరకాల పరిస్థితులు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకం కొన్నిసార్లు అన్ని బాగున్న పరిస్థితులు అందరూ బాగున్న మనకే మానసికంగా ఏదో తెలియని ఒక తెలియని ఇబ్బందులు ఉంటాయి ఇది ఇంటింటి రామాయణం అంటే ఇదే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది గురువు అయితే ఏంటంటే ఏదైనా సరే భగవంతుణ్ణి నమ్మితే భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తే ఎటువంటి నుంచి అయినా మనం ఆ కష్టాన్ని దాటుకొని ముందుకెళ్ళగలుగుతాం కష్టాలన్నీ మాయమైపోతాయని కాదు కష్టాలని తట్టుకునే శక్తి మనకిస్తాడు కష్టాలు అనేవి కామన్ ఎవరైనా అనుభవించాల్సింది ఎవరికి ఒక్కోళ్ళకి ఒక్కొక్క రకమైన కష్టం ఉంటుంది అయితే ప్రతి వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరికి లేని కష్టాలు నాకే ఉన్నాయనుకుంటారు ఇది ఒక యాటిట్యూడ్ అనమాట ఏంటి గాను ఒక బ్రిటిష్ బ్రిటిష్ లండన్లో ఒక సెమినార్ జరిగింది అంటే మనస్తత్వ శాస్త్రవేత్తల సెమినార్లో ఇవాడికి వాడు నాకే కష్టాలు ఎక్కువ ఉన్నాయనుకుంటారు అందుకని మనకున్న కష్టమే బెటరు ఎదుటివాడి కష్టం కన్నా ఇది తెలుసుకోవాలి ఎవరైనా అనేది ఒక సెమినార్ జరిగి ఆ సెమినార్లో ఏం చెప్పారంటే మీకున్న కష్టం ఏదో ఒక పేపర్ మీద రాయండి ఆ పేపర్ని ఒక డబ్బాలు వేయండి అని ఒక మూడు వేల మంది సెమినార్ అందరూ చీటీలు తీసుకొచ్చి అందులో వేయాలి వాళ్ళ వాళ్ళ కష్టాన్ని రాసి దాన్ని మొత్తం గా కలుపుతారు కలిపి ఇప్పుడు ఒకవేళ ఒక స్లిప్ తీసుకోండి మీ కష్టం అక్కడ వదిలేయండి ఆ స్లిప్ వచ్చిన కష్టాన్ని మీరు తీసుకెళ్ళండి అన్నారంట సో ఒకళ్ళు మళ్ళీ చీటీలు తీశారు ఈ సీట్లో చదువుకుంటూ అక్కడ డోర్ దాకా వెళ్ళేసరికి పరిగె ఒక్కొక్కటి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మో వద్దు నాకు ఈ కష్టం వద్దు నా కష్టం నాకు ఇచ్చేయండి అన్నట్టు అట్లా జనరల్గా ఈ కష్టం అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మన జీవితంలో మన జీవితం అంటేనే పోరాటం ఈ పోరాటం పోరాటం చేసి తీరాల్సిందే కష్టాన్ని ఫేస్ చేయాల్సిందే దాన్ని ఎదుర్కోవాల్సిందే కానీ ఎప్పుడు జీవితాంతం కష్టం ఉంటుంది అదే కష్టం జీవితాంతం ఉంటుంది అని అనుకోద్దు ఎందుకంటే ఈ పరిస్థితి శాశ్వతం కాదు ఇప్పుడు అనుభవిస్తున్న పరిస్థితి శాశ్వతం కాదు తప్పకుండా మారుతుంది దానికి ఉదాహరణ సూర్య చంద్రులు ఉదయం ఆరింటికి వచ్చిన సూర్యుడు సాయంత్రం అస్తమిస్తాడు మళ్ళీ ఆ ఉదయం ఏ ఉదయం ఆరింటికి మళ్ళీ సూర్యుడు ఉదయిస్తాడు కదా సో కష్టం కూడా అంతే సుఖం కూడా అంతే సుఖాలు శాశ్వతం కాదు కష్టాలు శాశ్వతం కాదు ఇది మనిషి జీవితం గుర్తించాలి గుర్తించి కొద్దిగా ఇంతమంది పెద్దలు మహానుభావులు చెప్తున్నారు కాబట్టి వాళ్ళ సందేశాలు తీసుకొని మనం నాలెడ్జ్ పెంచుకొని ముందుకెళ్ళాలి ఇట్లాగే ఏంటంటే ఈ కష్టం ఎవరి కష్టం వాళ్ళకుంది అనే భావన నాకే ఎక్కువ కష్టం ఉంది అనే భావన ముందు మైండ్ లో తీసేయాలి తీసేసి చక్కగా భగవంతుడిని నమ్మాలి నమ్మిన వాళ్ళకి భగవంతుడు పక్కనే తోడుగా ఉంటాడు నీకు ఆయన కనపడకపోవచ్చు కానీ అడుగడుగు నీ తోడుండి నిన్ను కాపాడుతాడు నిన్ను రక్షిస్తాడు ఇందుకో చిన్న ఉదాహరణగా ఒక చిన్న స్టోరీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక అతను నడక మార్గంలో ఎక్కుతున్నట్ట ఎక్కుతూ చీకటి పడింది బై మిస్టేక్ జారి లోయలో పడ్డాడు పడితే చెట్టు కొమ్మల మధ్యలోంచి పడుతున్నాడు టప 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 జారుతున్నాడు ఆఖరికి ఒక కొమ్మ చేతికి దొరికింది పట్టుకొని వెళ్లాడుతున్నాడు గోవిందా గోవిందా అని పిలుస్తున్నాడు ఆయన భక్తుడు కాబట్టి ఆ భగవంతుడు అక్కడే ఉన్నాడు కాబట్టి దేవుడు వచ్చాడు వచ్చి ఏ నాయన పిలిచావంటే నన్ను కాపాడు స్వామి అంటే ఏం పర్లేదు నన్ను నమ్మి చేతిలో వదిలేసేయన్నట్టు అమ్మో నేను చచ్చిపోతే అన్నట్టు నీకేమవదు నువ్వు నన్ను నమ్మి వదిలేసాయన్నాడు అంటే అమ్మో నేను చచ్చిపోతానంట అయితే నీ కర్మ నేను చాలా బిజీ నువ్వు పిలిచావని వచ్చాను అని ఆయన వెళ్ళిపోయాడు మళ్ళీ సుప్రభాతం గంట కొట్టారు వెంకటేశ్వరని వెళ్ళిపోయాడు వీడు అలాగే చెట్టుకు వేలాడుతున్నాడు తెల్లారింది చూస్తే భూమికి అడుగు దూరంలో అడుగు ఎత్తులో వేలాడుతున్నాడు సో భగవంతుడిని నమ్మి వదిలేస్తే తెల్లవారులు హ్యాంగింగ్ అయ్యే పరిస్థితి తప్పేది అంతే కదా కదా అలాగే భగవ అంటే ఇది ఏంటంటే నమ్మాలి నమ్మకంతో ముందుకు వెళ్ళాలి నాకేమవ్వదు భగవంతుడు ఉన్నాడు నన్ను కాపాడుతాడు అనే నమ్మకంతో కనుక ఎవరైతే భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తారో తప్పకుండా మీ భగవంతుడు అంటే విష్ణుమూర్తి భగవంతుడా శివుడు భగవంతుడా వెంకటేశ్వర స్వామి భగవంతుడా ఆంజనేయ స్వామి భగవంతుడా అంటే సుబ్రహ్మణ్య స్వామి భగవంతుడా గణపతి భగవంతుడా అంటే మీ మనసుకి ఏ రూపాన్ని నచ్చితే ఆ రూపం భగవంతుడు ఒక్క రూపంలో ఉన్నాడు అక్కడ మీ మనసుకు నచ్చిన రూపం మీద మీరు లగ్నం చేసి ఆ భగవంతుడికి సంబంధించిన శ్లోకాలు స్తోత్రాలు మీరు చేస్తూ నమ్మకంగా ఉంటే గనక ఏ దేవుడైనా రాయే దే భగవంతుడిగా మారి సమాధానం ఇస్తుంది రక్షిస్తుంది కాపాడుతుంది ఇందులో ఎటువంటి సందేహం లేదు నమ్మాలి నమ్మ నమ్మకం స్ట్రాంగ్ గా ఉండాలి కాబట్టి ఎటువంటి కష్టాల నుంచి అయినా బయటపడగలుగుతాం సరే అండి మాకు నమ్మకం ఉంది దీనికి ఏదన్నా మా మనసు లగ్నం అవ్వడానికి ఆ భగవంతుడిని కష్టాలు తీర్చమని అడగటానికి మాకు ఏదైనా ఒక మంచి మంత్రం చెప్పండి అంటే కనుక ఒక అద్భుతమైన మంత్రం ఇది రాముల వారి శ్లోకం ఆంజనేయ స్వామి శ్లోకం కలిపి చదువుకోవటం వల్ల తప్పకుండా ఎవరు ఎటువంటి కష్టంలో ఉన్నా సరే వాట్ ఎవర్ ఇట్ మీ కష్టం ఏదన్నా అని మీ కష్టం వంద టన్నులున్నా మీ కష్టం వెయ్యి టన్నులున్నా అది పటాపంచలైపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యాం అనే రాముల వారి శ్లోకాన్ని అసాధ్య సాధక స్వామిని అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభు అనే ఈ శ్లోకాన్ని కలిపి ప్రతిరోజు మీ కుదిరినన్ని సార్లు అనుకోవటం వల్ల ఆంజనేయ స్వామి తప్పకుండా మిమ్మల్ని మీ కష్టాల నుంచి బయటపడేస్తాడు రెండు కల్పడం ఎందుకని గురువు అంటే రాములు వారి పేరు చెప్తే ఆయన తొందరగా కదులుతాడు అంటే రా ఆంజనేయ స్వామికి రెండే పనులు ఉన్నాయి ఒకటి ఆ రామ భక్తుల్ని కాపాడడం రెండు తన భక్తుల్ని కాపాడడం సో తన భక్తుల కన్నా ముందుగా ఆయన తొందరగా రియాక్ట్ అయ్యేది అంటే ఎక్కడ రామనామం వినపడితే అక్కడ తొందరగా రియాక్ట్ అవుతాడు కాబట్టి మీ కష్టాల తీవ్రతను బట్టి మీరు ఈ రెండు కలిపి కనుక చదివితే ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడతారు రోజు కనీసం ఇరవై ఒక్కసార్లు పటిస్తే తప్పకుండా ఎటువంటి ఈ శ్లోకాలు రెండు కూడా ఇవాళ నేను కొత్తగా చెప్తున్నవేం కాదు అందరికి తెలిసినవే అందరికి ప్రజల్లో అందరికి విదితమైన శ్లోకాలే కానీ దాని మహిమను అనుభవించిన వాడిని కాబట్టి నేను చెప్తున్నా ఆపదామ పహాత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నవామ్యహం అసాధ్య స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయే ప్రభు అసాధ్య సాధక స్వామిని అసాధ్యాల్ని సా సాధించే ఓ ప్రభువా ఓ స్వామి అసాధ్యం తవకింపద నీకు అసాధ్యం అన్నదే లేదు ఓ రామదూత ఓ అపార కరుణామయుడ ఓ కృపా సింధు మత్కార్యం సాధయి ప్రభు నా పని చేసి పెట్టు నన్ను రక్షించు నన్ను కాపాడని నమ్మకంతో ఎవరైతే వేడుకుంటారో మీ కష్టం ఏదైనా సరే నేమ్ ఇట్ వాట్ ఎవర్ ఇట్ మే బి ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడి తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు మీ కష్టాల్లోంచి మీరు బయటపడతారు తప్పకుండా సుఖాల దారిలో పయనిస్తారు అదృష్టం మీ వెంటే ఉంటుంది భగవంతుడు మీ వెంటే ఉంటాడని చెప్పడంలో ఇంత కూడా సందేహం లేదు గురుగారు నోరు తిరిగినప్పుడు బయటికి చెప్పడం కన్నా కొంచెం లోపల చెప్పుకుంటే అది మనం తప్పు పలికిన తప్పు లేదంటారు వాస్తవం అంటే ఇప్పుడు నోరు తిరిగి తిరగదు నాకు తప్పులు వస్తాయేమో అంటే అసలు శ్రీరామ అనే మూడు అక్షరాలకు ఉన్న మా మహిమ దేనికి లేదు శ్రీరామ శ్రీ అంటే నమ్మకం కుదరదండి సింపుల్ గా ఉంటుంది కదా శ్రీరామ అనేది చిన్నప్పటి నుంచి ఇక్కడ అన్ని చోట్ల చూస్తున్నారు సో ఇది ఇది మాకు తెలుసు అనుకుంటారు కానీ దాని మహిమ అపారమైనది శ్రీరామ అనేది మహామంత్రం శ్రీరామ జయమంత్రం అంటారు దాన్ని శ్రీరామ శ్రీరామ శ్రీరామ్ ఇప్పుడు ఆంజనేయ స్వామికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది రామ్ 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 కొన్ని లక్షల కోట్ల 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 యుగాల నుంచి ఆయన ఆ జపాన్ని చేసి చేసి ఆయన జ్యోతిర్మయ స్వరూపుడుగా మారిపోయి ఇంతమంది కష్టాలు తీరుస్తున్నాడు ఆంజనేయ స్వామి ఇప్పటికీ చిరంజీవి ఇప్పటికీ ఆయన ఉనికి ఉంది అనేక చోట్ల ఆయన బయటపడుతుంది అనేక సార్లు స్వప్న సాక్షాత్కారం పొందిన వాడిని నేను స్వయంగా చెప్తున్నాను ఆయన ఆ అనుభూతి అనేది తలుచుకుంటే నమ్మాలి నమ్మిన వాడికి నమ్మితే ఇది భగవంతుడికి వచ్చి మనల్ని నమ్మించాల్సిన అవసరం ఆయనకి లేదు నమ్మిన వాళ్ళకి ఎస్ నువ్వు నమ్మావు నేను ఉన్నాను నేను నిన్ను కాపాడుతాను నువ్వు నమ్మకపోయినా నిన్ను కాపాడతాడు కానీ వచ్చి నేను ఉన్నాను నన్ను నమ్మని చెప్పాల్సిన అవసరం ఆయన ఆయనకి లేదు వాస్తవం గురువు మీకు అలా స్వప్నంలో సాక్షాత్కారం అవుతారా ఓకే అంటే సాధారణంగా అంటే ఒక ఒక మూమెంట్ లో మా మిస్సెస్ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మగపిల్లాడి కోసం నేను దీక్షగా తపస్సు చేసినప్పుడు ఐదో నెలలో పట్టపగలు పదకొండు గంటలకి ధ్యానంలో ఉండగా ఆయన పిల్లాన్ని ప్లేట్లో పెట్టి చూపించాడు శాంక్షన్ చేశాను బాధపడకు మగపిల్లాడు పుడతాడు అని అంటే అప్పటికే ఇద్దరు ఆడపిల్లలు జాతకం ప్రకారం ముగ్గురు మూడో కూడా మూడోసారి కూడా ఆడపిల్ల బలంగా కనిపిస్తుంది అప్పుడు ముగ్గురు ఆడపిల్లలు అంటే కొంచెం బాధ అనిపిస్తుంది ఇద్దరు ఉన్నారు ఆల్రెడీ ఆడపిల్లలు అమ్మ మహాలక్ష్మి స్వరూపాల వారసుడు అనే కోరిక అది స్వార్థమే అయినప్పటికీ ఆ స్వార్థం తప్పు లేదు ఉండాల్సిన స్వార్థం సో అప్పుడు మేము దీక్షగా చేసినప్పుడు ఆయన స్వప్న ఐదో నెలలో ఒక పెద్ద ప్లేట్లో లో క్లాత్ లో గులాబీ రేకుల మధ్యలో పిల్లాన్ని పడుకోబెట్టి చూపించాడు శాంక్షన్ డోంట్ వరీ అప్పుడేంటి మీ ఫీలింగ్ బాబే పుట్టిన తర్వాత ఇంకా మామూలుగానే మీకు నమ్మకం ఉంది హనుమద్ ఉపాసకులు కాబట్టి ఎట్లాగా అప్పటివరకే నమ్మకం ఉంది ప్రతికల్గా ప్రూవ్ అయింది ఇలా అనేక సందర్భాల్లో అనేక కష్టాల్లో అనేక విషయాల్లో ఏ సంకల్పాన్ని సంకల్పించి ఆంజనేయ స్వామి పదాలు పట్టుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది ధన్యవాదాలు గురువు గారు నమస్కారం ఆయుష్మతి భవన్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి